Friends, welcome to my channel. రోహిణి గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న మనోజ్, రోహిణి చంప పగలగొట్టిన ప్రభావతి. నిజంగానే మనోజ్కి రోహిణి గురించి నిజాలు తెలుసుకోబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రోహిణి గురించి ఇంట్లో అందరికీ కూడా అనుమానం వస్తుంది. నిశ్చితార్థానికి అసలు కన్నతండ్రి రాకపోవడం ఏంటని అందరూ కూడా అనుమానపడుతూ ఉంటారు. అందులోనూ ప్రభావతి జారి పడిపోవడంతో అది తెలిసినా కూడా తను ఎందుకు రాలేదు అంటూ అందరూ తన మీద అనుమానం కలిగించడంతో అప్పుడే మనోజ్ అయితే రోహిణికి కాల్ చేస్తాడు. ఎక్కడున్నావు నువ్వు? ఒకసారి ఇంటికి వచ్చి వెళ్ళు. అందరూ నీ గురించి అనుమానంగా మాట్లాడుకుంటున్నారు. నిశ్చితార్థానికి మీ వాళ్ళు ఎవరూ రాలేదని, కనీసం నీ తరపు బంధువులు కూడా ఎవరూ రాలేదని అందరూ కూడా అనుకుంటున్నారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నేను చెప్పాను కదా, మన పెళ్ళి మా డాడీకి ఇష్టం లేదు, అందుకని నాన్న వాళ్ళు ఎవరూ రారని, మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నారు అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. నాకు తెలుసు, నేను అర్థం చేసుకున్నాను, కానీ వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు కదా. అమ్మ జారి పడిపోయింది, కనీసం అమ్మని చూడ్డానికైనా రా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణిలో టెన్షన్ అయితే మొదలవుతూ ఉంటుంది. రోహిణి ఫ్రెండ్ అయితే అంటూ ఉంటుంది, అబద్ధం చెప్పి మోసం చేసి పెళ్ళికి సిద్ధమయ్యావో ఆ అబద్ధం ఎక్కడ బయటపడిపోతుందో, నీ మోసం ఎప్పుడు వాళ్ళకి తెలుస్తుందా అని ఈ టెన్షన్తోనే నువ్వు సగం చచ్చేలా ఉన్నావు కదే అని అంటూ ఉంటుంది రోహిణి ఫ్రెండ్ అయితే. అప్పుడు ఇక రోహిణి అయితే, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నిజం మాత్రం బయటికి రాదు. ఎందుకంటే నిజం తెలిసింది మా అమ్మకి మాత్రమే. మా అమ్మ ఇక్కడ లేదు, నువ్వు కూడా నా గురించి వాళ్ళకి చెప్పవు, ఇంకెలా నిజాలు తెలుస్తాయి? అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఎలా సర్ది చెప్పాలో ఏం చెయ్యాలో నాకు తెలుసు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. తర్వాత ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు మీనాతో, నువ్వు ఇక వాళ్ళు ఎన్ని మాటలన్నా, ఆవిడ నిన్ను ఎన్ని అంతే అవమానించినా సరే నువ్వు ఎదురు చెప్పాల్సిందే, అర్థమవుతుందా? నా భార్య అలా అవమానపడుతూ ఉంటే, అలాగ చెయ్యని పనికి శిక్ష అనుభవిస్తూ ఉంటే నేను మాత్రం అస్సలు కూడా సహించలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఏమన్నావు అని అంటూ ఉంటుంది మీనా అయితే. నా భార్య అలా అవమానపడుతుంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను చెప్పు అని అంటూ ఉంటాడు బాలు అయితే. భార్యనా? ఇప్పటి వరకు పూలగంప నా మెడకి గుదిబండం తీసుకొచ్చారు అని అనేవాళ్ళు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే, అది ఒకప్పుడు, కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు నువ్వే నా ప్రపంచం, నువ్వే నా జీవితం మీనా అంటూ మీనా మీద ప్రేమని కూడా బయట పెడతాడు బాలు అయితే. నిన్ను ఎవరు ఏమన్నా కానీ నేను అస్సలు కూడా ఒప్పుకోను, నీ తప్పు లేనప్పుడు నువ్వెందుకు పడాలి, అర్థమవుతుందా అని అంటూ ఉంటాడు బాలు అయితే. బాలు చూపిస్తున్న ప్రేమని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది మీనా. ఆ తర్వాత ఇక సుశీల అయితే, సాయంత్రం మీకు శాంతి పూజ ఉంది, గుర్తుంటుంది కదా? ఎన్నోసార్లు మీ శాంతి పూజ క్యాన్సిల్ అయిపోయింది, కానీ ఈరోజు మాత్రం అలా జరగకూడదు అని అంటూ ఉంటుంది సుశీల అయితే. దురదృష్ట జాతకులకి ఎప్పుడూ కూడా ఒకటి కారు. ఆ పూలగంప అంతే, వీడు అంతే, వీళ్ళిద్దరూ దురదృష్టాన్ని వెంట పెట్టుకొని పుట్టుకొచ్చారు, అందుకే వీళ్ళ జీవితంలో సంతోషం అనేది ఉండదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి అంటూ ఉంటాడు బాలు అయితే, ఆ దురదృష్టాన్ని కన్నా దురదృష్టవంతురాలివి నువ్వే కదమ్మా అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక దాంతో ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఈలోగా రోహిణి అయితే అక్కడికి వస్తుంది. అదిగో మీ ముద్దుల కోడలు నీకు వత్తాసు పలకడానికి వచ్చింది అని చెప్పి బాలు అయితే వెళ్ళిపోతాడు. అలా బాలు వెళ్ళిపోయిన తర్వాత ఇక రోహిణినైతే అంటూ ఉంటుంది ప్రభావతి, అసలు ఏంటి రోహిణి, మీ వాళ్ళు కనీసం మీ తరపు వాళ్ళు ఎవ్వరూ కూడా రాలేదు, అందరూ నీ గురించి మాట్లాడేవాళ్లే అని అంటూ ఉంటే, నేను చెప్పాను కదా అంటే నా తరపున ఎవరూ లేరు, నాన్నకేమో రావడానికి కుదరలేదు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. నేను నమ్ముతానమ్మా, కానీ అందరూ అంటున్నారని అడుగుతున్నానంతే, నువ్వేమీ మనసులో పెట్టుకోవద్దు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక తర్వాత సాయంత్రం బాలుకి మీనాకి శోభనం ఏర్పాట్లు చేస్తారు. అప్పుడే ఇక బాలు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి రెడీ అవుతాడు. మీనాను కూడా రెడీ చేస్తారు. బాలు మీనా ఒకరినొకరు అర్థం చేసుకొని భార్యాభర్తలుగా ఒకటవుతారు. ఇక సుశీల అయితే అంటూ ఉంటుంది సత్యంతో, వీళ్ళిద్దరూ ఎప్పటికీ కలవరేమో అనుకొని చాలా భయపడేదాన్ని సత్యం, కానీ ఆ భగవంతుడు బాలుకి మీనాకి ముడిపెట్టాడు, వాళ్ళిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని అంటూ సుశీల అయితే అంటూ ఉంటుంది. ఇక ఉదయం అవ్వంగానే రేపే మంగళ స్నానాలు రోహిణికి అలాగే మనోజ్కి మంగళ స్నానం మొదలు పెట్టాలి అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. సరిగ్గా ఈ సమయానికి నా నడుం కూడా నొప్పి చేసింది, ఏ పూలగంప నువ్వే ఇదంతా చూసుకోవాలి అని అంటూ ఉంటే నా భార్య చెయ్యదు అని కరాఖండిగా చెప్పేస్తాడు బాలు అయితే. నా భార్య చేయాల్సిన అవసరం ఏమీ లేదు, అయినా దురదృష్ట జాతకురాలు ఇలా మంగళ స్నానాలకి అన్ని ఏర్పాట్లు చేస్తే ఆ పెళ్లి పెటాకులవుతుందేమో, ఏం చెప్పగలం, అందుకని మేం మాత్రం ఆ పెళ్లిలో ఒక చెయ్యి కూడా వెయ్యకూడదని నిర్ణయించుకున్నాము అని బాలు అయితే ప్రభావతికి దిమ్మ తిరిగే షాకిస్తాడు. ఇక తర్వాత రోజు మంగళ స్నానాలకి మొత్తం ఏర్పాటు చేస్తారు. అక్కడికి రోహిణి అయితే వస్తుంది. రోహిణి వచ్చిన తర్వాత అప్పుడే మనోజ్ గదిలోకి వెళ్తుంది. మనోజ్, ఈరోజు కూడా మా వాళ్ళు ఎవరూ రాలేదని ఏమన్నా అనుకుంటున్నారా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే.
పెళ్ళికి మీ నాన్న వస్తారు కదా, అప్పుడు అందరికీ పరిచయం చేసి అందరు నోళ్ళు మూయిద్దు గాని, సరేనా, నువ్వు వీటి గురించి ఏమీ ఆలోచించుకో అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అయితే రోహిణిని పిలుస్తుంది. ఇప్పుడు లేని నాన్నని ఎక్కడి నుంచి తీసుకురావాలి అని రోహిణి అయితే కంగారు పడిపోతూ తన సెల్ ఫోన్ని అక్కడే వదిలేసి వెళ్ళిపోతుంది. ఇంతలో ఇక రోహిణికి వెంట పడుతున్న ఆ మేనేజర్ అయితే రోహిణి తల్లిని ఫాలో అవుతూ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అసలు మీకు రోహిణి ఏమవుతుంది, రోహిణికి ఆ అబ్బాయి ఏమవుతాడు అని ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఇదంతా చూసి రోహిణి తల్లి నిజం చెప్పకుండా అతను వచ్చినట్టు రోహిణికి చెప్దామని చెప్పి ఫోన్ చేస్తుంది. సరిగ్గా ఫోను మనోజ్ గదిలో ఉండిపోతుంది. ఫోను మోగుతూ ఉంటుంది. ఫోన్లో అమ్మ అని రావడం చూసి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. మొన్న కూడా ఇలాగే వచ్చింది, ఒక్కసారి లిఫ్ట్ చేసి చూస్తాను అని వెంటనే ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. కళ్యాణి, నేనే మీ అమ్మని, నువ్వు కళ్యాణి అని అనొద్దన్నావు కదా రోహిణి, నేను ఎవరో వచ్చి అసలు రోహిణి మీకేమవుతుంది, మీరు రోహిణికి ఏమవుతారు అని చింటూ గురించి నా గురించి అడుగుతున్నాడే, నాకు తెలిసి ఏదో అనుమానంగా ఉంది, నేను నీ తల్లినని చింటూ నీ కొడుకని అతనికి అనుమానం వచ్చినట్టుంది అని అంటూ అసలు నిజాన్ని బయట పెట్టేస్తుంది. రోహిణితో మాట్లాడుతున్నానని అనుకుంటూ రోహిణి తల్లి అయితే అతను ఎవరో తెలియడం లేదు, అతను ఉన్నాడో లేదో చూస్తాను అని బయటికి వెళ్తుంది. కానీ అతను ఉండడు, అతను వెళ్ళిపోయాడు, మళ్ళీ వస్తే కాల్ చేస్తాను, నువ్వు వాళ్ళని మోసం చేసి పెళ్లి చేసుకుంటున్నావు, నిజాలు ఎక్కడ బయటపడితే వాళ్ళు నిన్నేమంటారో అని ఎంత భయమేస్తుందో, అందుకే నీకు పెళ్ళయిందని నీకు ఒక కొడుకు ఉన్నాడని అసలు పేరు కళ్యాణి అని చెప్పమంటే ఏమో చెప్పడం లేదు అని అంటూ కోపంతో రగిలిపోతూ ఫోన్ పెట్టేస్తుంది రోహిణి తల్లి. రోహిణికి మొదటి పెళ్ళయిందని సంగతి తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక షాక్ అయిపోతూ ఇక రోహిణి ఇంట్లోకి గదిలోకి వస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి కూడా వచ్చి, రా మనోజ్, నీ గురించి ఎదురు చూస్తుంటే ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక కళ్యాణి అని రోహిణిని పిలుస్తాడు మనోజ్ అయితే. ఆ చెప్పు మనోజ్ అని వెనక్కి తిరుగుతుంది. ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి మనోజ్, కళ్యాణి ఎవరు అని అనగానే ఇక మనోజ్ అయితే రోహిణి చెంప పగలగొడతాడు. అప్పుడే ప్రభావతి షాక్ అయిపోతూ, ఏంటి మనోజ్ అలా కొట్టావేంటి రోహిణిని అని అడగంగానే, ఇది మనల్ని మోసం చేసిందమ్మా, దీనికి ముందే పెళ్ళైపోయింది, ఆ రోజు నిశ్చితార్థం రోజు బాలుగాడు మన ఇంటి అక్కడికి తీసుకువచ్చాడు కదా, ఒక పిల్లాడు వచ్చి అత్త అన్నాడు, వాడు దీని కొడుకే అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే ఇక ప్రభావతి రోహిణిని నిలదీస్తుంది. నిజమేనా అని అడుగుతుంది. ఇక నిజమేనా అని అడగడంతో అప్పుడే ఇక రోహిణి నిజం ఒప్పుకుంటుంది. ప్రభావతి కూడా రోహిణి చెంప పగలగొట్టి ఇక షాక్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.